Praise the Lord, sister and brothers. మరొక పాటతో మీ ముందుకు వచ్చా. మరి కమాన్, let's go, వెళ్దామా? తృప్తి లేని జీవితమే శాపకరమయ్యా, సంతృష్టి సైతమే క్షేమకరమయ్యా. తృప్తి లేని జీవితమే శాపకరమయ్యా, సంతృష్టి సైతమే క్షేమకరమయ్యా. కలిగున్న దానిలో హాయి ఉందయ్యా, కలిగున్న దానిలో హాయి ఉందయ్యా, లేనిపోని కోరికల హాని ఉందయ్యా, హాని ఉందయ్యా, హాని ఉందయ్యా. తృప్తి లేని జీవితమే శాపకరమయ్యా, సంతృష్టి సహితమే క్షేమకరమయ్యా. తృప్తి లేని జీవితమే శాపకరమయ్యా, సంతృష్టి సహితమే క్షేమకరమయ్యా. నీకన్నా పైవారితో పోల్చుకోకయ్యా, నీకన్నా పైవారితో పోల్చుకోకయ్యా, ఏ చెట్టు కంతే గాలి తెలుసుకోవయ్యా, ఏ చెట్టు కంతే గాలి తెలుసుకోవయ్యా. నీకన్నా పైవారితో పోల్చుకోకయ్యా, నీకన్నా పైవారితో పోల్చుకోకయ్యా, ఏ చెట్టు కంతే గాలి తెలుసుకోవయ్యా, ఏ చెట్టు కంతే గాలి తెలుసుకోవయ్యా. దూరపు కొండలు నునిపేనయ్యా, దూరపు కొండలు నునిపేనయ్యా, భవిత సత్యం ఇదిగో గ్రహించుమయ్యా, గ్రహించుమయ్యా, గ్రహించుమయ్యా. తృప్తి లేని జీవితమే శాపకరమయ్యా, సంతృష్టి సహితమే క్షేమకరమయ్యా. తృప్తి లేని జీవితమే శాపకరమయ్యా, సంతృష్టి సైతమే క్షేమకరమయ్యా. డబ్బుంటే అంతే చాలు అనుకోకయ్యా, డబ్బుంటే అంతే చాలు అనుకోకయ్యా, దాని నీడలో సమస్త కీడు దాగి ఉందయ్యా, దాని నీడలో సమస్త కీడు దాగి ఉందయ్యా. డబ్బుంటే అంతే చాలు అనుకోకయ్యా, డబ్బుంటే అంతే చాలు అనుకోకయ్యా, దాని నీడలో సమస్త కీడు దాగి ఉందయ్యా, దాని నీడలో సమస్త కీడు దాగి ఉందయ్యా. పోయేటప్పుడేది నీతో రాదయ్యా, పోయేటప్పుడేది నీతో రాదయ్యా, బైబిల్ సత్యం ఇదిగో తెలుసుకోవయ్యా, తెలుసుకోవయ్యా, తెలుసుకోవయ్యా. తృప్తి లేని జీవితమే శాపకరమయ్యా, సంతృష్టి సహితమే క్షేమకరమయ్యా. తృప్తి లేని జీవితమే శాపకరమయ్యా, సంతృష్టి సహితమే క్షేమకరమయ్యా. నీ సుబుద్ధిని ఆధారం చేసుకోకయ్యా, నీ సబుద్ధిని ఆధారం చేసుకోకయ్యా, నీ దేవుడైన యెహోవాను నమ్ముకోవయ్యా, నీ దేవుడైన యెహోవాను నమ్ముకోవయ్యా. నీ సబుద్ధిని ఆధారం చేసుకోకయ్యా, నీ సబుద్ధిని ఆధారం చేసుకోకయ్యా, నీ దేవుడైన యెహోవాను నమ్ముకోవయ్యా, నీ దేవుడైన యెహోవాను నమ్ముకోవయ్యా. నీ ఆశ భంగము కానే కదయ్యా, నీ ఆశ భంగము కానే కదయ్యా. నీ హృదయవాంఛలన్నీ సఫలమగునయ్యా, సఫలమగునయ్యా, సఫలమగునయ్యా. తృప్తి లేని జీవితమే శాపకరమయ్యా, సంతృష్టి సైతమే క్షేమకరమయ్యా. తృప్తి లేని జీవితమే శాపకరమయ్యా, సంతృష్టి సైతమే క్షేమకరమయ్యా. కలిగున్న దానిలో హాయి ఉందయ్యా, కలిగున్న దానిలో హాయి ఉందయ్యా. లేనిపోని కోరికల్లో హాని ఉందయ్యా, హాని ఉందయ్యా, హాని ఉందయ్యా. తృప్తి లేని జీవితమే శాపకరమయ్యా, సంతృష్టి సైతమే క్షేమకరమయ్యా. తృప్తి లేని జీవితమే శాపకరమయ్యా, సంతృష్టి సైతమే క్షేమకరమయ్యా. హల్లెలూయా. Praise the Lord sister and brothers. అందరికీ వందనాలు. Thank you all.